ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ క్రోధి నామ సంవత్సరం కుంభరాశి సంవత్సర ఫలితములు. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదములు. ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 1. ఈ రాశి వారికి మే 1 నుండి సంవత్సరాంతం వరకు చతుర్థ స్థానమందు గురుడు లోహమూర్తిగాను, శనేశ్వరుడు సంవత్సరమంతా జన్మరాశి అందు తామ్రమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరమంతా ద్వితీయ అష్టమ స్థానములందు లోహమూర్తులుగాను సంచరింతురు. చతుర్థ స్థానమందున్న గురుడు ఉండుటే వీరికి నూతన గృహ నిర్మాణాలు వీరికి కలిసి వస్తాయి. కఠోర పరిశ్రమ చేసి ధనం సంపాదిస్తారు. ఆర్థిక స్థిరత్వం సాధిస్తారు. ఉద్యోగస్తుల విషయంలో స్థాన మార్పు, బదిలీలు తప్పవు. ఇంటికి స్నేహితులకు మరియు కుటుంబానికి దూరంగా నివసించవలసి వస్తుంది మరియు ఒకే రకమైన దీనత్వంతో జీవితం గడపవలసి వస్తుంది. గృహ నిర్మాణాదులు చేయడం లేదా స్థిర నివాసం ఏర్పాటు చేసుకునే పనిలో నిమగ్నమై ఉండుట, ఉద్యోగస్తులకు స్థాన మార్పు మరియు పని ఒత్తిడి అనుభవించవలసి వస్తుంది. యోగాభ్యాసము, ఆధ్యాత్మిక చింతనలతో కాలక్షేపము చేసి కొంతవరకు జీవనంలో ఒడిదొడుకులకు అధిగమించగలుగుతారు. సంపాదన, ధన వ్యయం రెండు సమపాలల్లో ఉంటాయి. మీ బంధువులు మరియు కుటుంబ సభ్యులతో స్నేహపూర్వకంగా ఉండటానికి ప్రయత్నించాలి. ఆస్తి పంపకాలు, ఆర్థిక వ్యవహారాల విషయంలో సంయమనం పాటించి ప్రస్తుతానికి వాయిదా వేయడం మంచిది. ఆర్థిక సమతుల్యతను సాధించడానికి దుబారా ఖర్చులను తగ్గించుకోవాలి. విందులు, వినోదాల విషయంలో స్వీయ నియంత్రణ అవసరం. ప్రయాణాల్లో మార్గవరోధాల వలన అప్రమత్తంగా ఉండి తగిన ప్రణాళికను సిద్ధం చేసుకోవాలి. తల్లితో మీ సంబంధం కూడా దెబ్బతింటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. స్థాన మార్పు, నూతన గృహ నిర్మాణం లేదా కొనుగోలు కలిసి వస్తాయి. శని స్వక్షేత్రంలో సంచారం ఈ రాశిలో ఎవరికైనా, ఏ వృత్తి వారికైనా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. వ్యాపారాల్లో ఉత్థాన పతనాలు, వైద్య సహాయం కొరకు ఆసుపత్రిలో చేరడం అయితే మీకు దైవబలం వెన్నంటి ఉంటుంది. మీకు ఆశించిన ఫలితాలు కలుగుతాయి. మీ కెరీర్ స్థిరత్వం కలుగుతుంది. వృత్తిపరమైన ఆధిక్యతను ప్రదర్శించి అందరి మన్ననలు పొందుతారు. మీ సహోద్యోగుల గౌరవాన్ని పొందుతారు. వచ్చే సంవత్సరాలలో సంపాదించే ధనాన్ని, భౌతిక సుఖాన్ని అనుభవించేందుకు ఈ సంవత్సర కఠోర పరిశ్రమ ద్వారా సాధించి స్థిరత్వాన్ని పొందుతారు. గృహ నిర్మాణ సమయంలో సంపాదించిన సొమ్ము చోరుల పాలనవ్వకుండా తగిన జాగ్రత్తలు అవసరం. వాదనలు చేయడం అవసరం. మత్స్య వ్యవసాయ రంగం వారికి ఈ సంవత్సరం గతం కంటే మంచి ఫలితాలు ఉంటాయి. ధాన్యం కొనుగోలు వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు.
పౌల్ట్రీ రంగం వారికి సామాన్యం. స్థిరాస్తి వ్యాపారులకు, గృహ నిర్మాణ రంగం వారికి మెరుగైన ఫలితాలు ఉంటాయి. ధనిష్ట నక్షత్రం వారికి ఉద్యోగంలో ఉన్నతి, శతభిష వారికి విద్య ఉద్యోగ విషయాల్లో ముందంజ, పూర్వభాద్ర వారికి చేసే పనిలో ఏకాగ్రత, మంచి వ్యక్తిత్వం పొందుతారు. ఈ రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య 8. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క సంవత్సర ఫలితాలు తెలియజేయటం జరిగింది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.